లోపలంతా బాధ పెట్టుకొని పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ చాలా గ్రేట్ అబ్బా, చాలా. ఓయ్, చాలా బాగున్నావు ఈరోజు. సమ్మర్ కదా, ఒరిజినల్ కలర్స్ బయట పడతాయి.
Hi hello welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు, సన్నరిత గారు. సో తన మాటల చేత అందరినీ ఆకట్టుకున్నారు ఇంతవరకు. తను మాట్లాడుతుంటే ఆ మాటలే కానీ తన ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా మందికి నచ్చుతాయని కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఈ రోజు మన ముందు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా. మీరు?
యా ఫైన్ అండి. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు? ఇన్స్టా స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే డాడీ ఫార్మర్, మమ్మీ కూడా.
ఓకే.
నాకు ఒక చెల్లి, తమ్ముడు. ఇక ఇన్స్టా అది స్టార్ట్ చేసా అంటే నార్మల్గా క్యాజువల్గానే చేశాను.
ఓకే, అంటే మన టార్గెట్స్ ఉన్నాయా, లైక్ ఫేమ్ అవ్వాలని లేకపోతే ఇలాని?
అట్లాంటివి ఏమీ లేవు, జస్ట్ నార్మల్గా చేశాను.
ఓకే ఓకే
ఇంతకుముందు హాస్టల్లో ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ పిన్ని వాళ్ళ దగ్గర ఉంటున్నా.
ఓకే
అక్కడ ఎప్పుడు స్టార్ట్ చేయలేదు, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉండి మామూలుగా అలా ఖాళీ టైంలో చేస్తున్నా అంతే.
ఓకే. మీ brother qualification? Brother and sister?
Brother inter అయిపోయింది, చెల్లి 8th class ఇప్పుడు.
Okay, sister 8th class. Okay, so మీరు?
నేను డిఎంఎల్టీ ఫైనల్ ఇయర్ ఇప్పుడు.
ఓకే, మీ గోల్ ఏంటి అసలు?
గోల్ అంటే అంత పెద్దగా ఏం లేదు, నేను చదువుకున్న స్టడీని బట్టి నాకు సొంతంగా ఒక ల్యాబ్ పెట్టుకోవాలని గోల్ అంతే.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీరు ఫార్మర్ కదా, ఎన్ని ఆస్తులు ఎలా ఉన్నాయి ఇప్పుడు? ఎన్ని ఎకరాల భూమి ఉంది వ్యవసాయంకి?
అంత ఆస్తులు అంటే ఏమీ లేవు,
ఓకే,
తక్కువే. కాకపోతే డాడీ ఎక్కువ కౌలు బట్టి ఎక్కువ మోస్ట్లీ ఎక్కువ ప్రిఫరెన్స్ అంటే సొంత వాటితో పాటు కౌలు కూడా పట్టి చేస్తారు.
కౌలుకి ఇస్తుంటారు. ఎక్కడ మీ ప్రాపర్?
ప్రాపర్ ఎటునారం, ములుగు డిస్ట్రిక్ట్.
ఓకే, ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంటారా లేకపోతే?
లేదు లేదు, ఫ్యామిలీ ఇక్కడ ఉండదు, హోమ్లోనే.
ఫ్యామిలీ అక్కడ ఉంటారు. ఇక్కడ మీరు
ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నా పిన్ని వాళ్ళతో.
హాస్టల్లో ఉంటారా? పిన్ని వాళ్ళతో. ఓకే ఓకే, ఫ్యామిలీతో ఉంటున్నారు. సో ఇన్స్టా జర్నీలో ఇప్పుడు మీరు డైలాగ్స్ చెప్తూ ఉంటారు కదా, మీ ఇన్స్టా జర్నీలో మీకు మంచి పేరు తెచ్చిన డైలాగ్ చెప్పండి ఒకటి.
నాకు పేరు తెచ్చిందంటే ఫస్ట్ నాకు మోస్ట్లీ ఎక్కువ రీచ్ అయిందంటే నిజం చెప్పు బ్రో, తన కోసం నువ్వు రోజు ఏడుస్తున్నావు కదా గుర్తు తెచ్చుకొని అన్న ఒక డైలాగ్ బాగా.
యా, నేను విన్నా ఈ డైలాగ్, చూసాను, సజెస్ట్ చేస్తుంది నాకు కూడా. ఓకే, సో ఎందుకు అలా అనిపించింది ఆ డైలాగ్ చెప్పాలని?
ఆ డైలాగ్ ఎందుకో చెప్పాలనిపించింది. మామూలుగా అందరి రీల్స్ మామూలుగా అన్నీ చూస్తుంటాం, మూవీస్ చూస్తుంటాం అన్నీ. నా వాయిస్ ఫస్ట్ నేను శివరాత్రి రోజు ఒక రీల్ చేశాను, అందరూ వాయిస్ బాగుంది బాగుంది అని కామెంట్లో పెట్టారు. సంథింగ్ ఏదైనా చెయ్యండి, ఏదైనా ఒకటి తీసుకొని ఏదైనా ఒకటి చెప్తే బాగుంటుంది అన్నట్టుగా అలా చెప్తూ చెప్తూ వెళ్ళాను. ఓకే, బాగా రీచ్ వచ్చింది.
అదే కంటెంట్ అలానే చేస్తున్నా. మళ్ళీ వేరే చెప్తే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా.
ఊరుకోరు ఊరుకోరు. సో చాలా మంది మీకు కామెంట్స్ చేస్తుంటారు కదా, మీరు చెప్పేటప్పుడు మీ ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయని, ఐస్ బాగున్నాయని.
చెప్తారు.
సో అప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
అవును. అందులో అంత రియాక్షన్ ఏముండదు. చాలా కామెంట్స్ వస్తుంటే నేను అందులో ఏ ఒక్కటి చక్కగా చదవను, రీడ్ చేయను.
చదవరు కామెంట్స్ అసలు?
నేను వర్క్ వెళ్ళిపోతా, జస్ట్ అది అప్లోడ్ చేసి వర్క్ వెళ్ళిపోతా. తక్కువ
If in case ఏమైనా బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో అట్లా భయపడతారా?
వస్తే వెంటనే డిలీట్ చేస్తాను.
ఓకే, వెంటనే కామెంట్ డిలీట్ అయిపోతుంది.
ఫస్ట్ ఒక రీల్ పెట్టానంటే ఒక గంట తర్వాత చూస్తా ఏమొచ్చాను, ఇక తర్వాత దాన్ని చూడను, ఓపెన్ చేయను.
ఓకే, ఆఫ్టర్ 1 అవర్ తర్వాత ఇంకా ఏ కామెంట్స్ వచ్చినా కూడా లైట్.
ఇంకా నేను చూడను, అంత చదివేంత టైం వాటన్నిటికి నేను ఇవ్వలేనులే. కానీ
సో ఇప్పుడు మీకు ఇన్స్టా మీరు ఒక్కరే చేస్తుంటారా లేకపోతే మీ ఫ్రెండ్స్తో వాళ్ళతో వీళ్ళతో కలిసి కూడా చేస్తారా మీరు?
ఎప్పుడు అంత చేయలేదు, ఒక్కదాన్నే చేసిన. ఒకసారి మా బ్రదర్తో, పిన్ని వాళ్ళ కొడుకుతో ఒక రీల్ చేశాను అంతే.
ఓకే, అంతే. ఫ్యామిలీ తరపున సపోర్ట్ ఉంటుందా మీకు రీల్స్ చేయడానికి? ఎందుకులే మనకి అట్లా ఏమైనా ఉంటుందా?
అట్లా ఏమి ఉండదు, దేంట్లో అయినా డాడీ సపోర్ట్ ఉంటుంది, మమ్మీ Support ఉంటుంది.
Daddy support. ఓకే, బెస్ట్ మూమెంట్స్ ఏంటి మీ ఫ్యామిలీతో, డాడీతో మమ్మీతో?
బెస్ట్ మూమెంట్ అంటే నాకు ఎక్కువ మా డాడీతోనే.
ఓకే, ఒక మంచి మూమెంట్ చెప్తారా?
మంచి మూమెంట్ అంటే నాకు ఏది కావాలన్నా మన దగ్గర ఉన్నా లేకపోయినా డాడీ అయితే తెచ్చిస్తాడు. అంటే నాకు అందులో మా డాడీ చాలా ఇంపార్టెంట్ ఇస్తాడు.
ఓకే.
అటు చెల్లికి తమ్మునికి అంత చూడకపోయినా కానీ నేను ఏదన్నా అడిగితే ఖచ్చితంగా తెచ్చిస్తాడు.
సో అవి మీకు బాగా నచ్చుతాయి డాడీలో.
నచ్చితే బాగా మంచిగా చూసుకుంటుంది.
మమ్మీ?
మమ్మీ కూడా చాలా బాగా చూసుకుంటుంది,
సో ఏదైనా అడిగితే,
బాగా భయం చెప్తుంది కూడా.
ఓకే, అంటే ఏదైనా అడిగితే వద్దు మనకి ఎందుకులే అట్లాంటివి ఆ టైప్లో ఏమైనా అంటారా?
అంటే ఏదన్నా ఒకటి అక్కడ బ్యాడ్గా ఉందంటే మమ్మీ పంపుద్దా? పంపదు కదా, పంపదు.
అక్కడికి స్టాప్ చేసేస్తుంది ఇంకా.
ఎక్కువ ఫ్రెండ్స్ కూడా బయటికి వెళ్ళనియదు, బ్రతిమలాడుకోవాలి.
అంటే ఫ్రెండ్స్తో మామూలుగా గెట్ టుగెదర్ కానీ లేకపోతే బయటకి ఇట్లాంటి వాటికి కూడా?
మమ్మీ ఒక ఫ్రెండ్ రావాలి మన కోసం, వచ్చి మా మమ్మీతో అడిగించి ఆ తర్వాత
ఓ, ఒక ఫ్రెండ్ రావాలి, వెళ్ళాలి. ఫోన్లో మాట్లాడితే కుదరదు, డైరెక్ట్ రావాలి.
బయట ఇంటి దగ్గర ఎట్లుంటుంది విలేజ్లో, బయటికి పంపించడానికి కూడా 1-2 టైమ్స్ ఆలోచిస్తారు డాడీ అయినా.
ఓకే,
ఇప్పుడు ఇక్కడున్నా కానీ ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ మ్యారేజ్కి వెళ్తున్నా అంటే డాడీకి కాల్ చేస్తా, డాడీ ఇట్లా మ్యారేజ్కి వెళ్ళాలనుకుంటున్నా అని అడిగే వెళ్తా, అడగకుండా అయితే ఎక్కడికి వెళ్ళను. ఇప్పుడు ఇక్కడికి రావడానికి కూడా ఫస్ట్ మా డాడీకి కాల్ చేసా,
వెళ్ళమంటేనే వచ్చారా?
వెళ్ళమంటేనే వచ్చాను.
అయితే డాడీ ఫుల్ సపోర్ట్ అనుకుంటా మీకు ఏదైనా కూడా.
డాడీ సపోర్ట్ ఏదైనా చెప్పి చేస్తా.
ఓకే, చెప్పి చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కూడా ఫస్ట్ రియాక్ట్ అయ్యేది డాడీ అనుకుంటా కదా.
అవును.
ఓకే, సో సిబ్లింగ్స్ ఉన్నారు ఇప్పుడు మీకు, సిస్టర్ బ్రదర్ ఉన్నారు కదా.
హ్మ్.
సో మీ ఇన్స్టా రీల్స్ చూస్తుంటారు మీ ఫ్యామిలీ వాళ్ళు, ఏమని చెప్తుంటారు ఫీడ్బ్యాక్?
చూస్తారు. ఏమంటారు? ఏమనరు. మా తమ్ముడు చూస్తాడు. కానీ దాని గురించి లైక్ కొడతాడు గానీ అడగడు.
లైక్ కొడతారా? అడగడు.
అడగడు.
సిస్టర్?
చెల్లి చదువుకుంటుంది. తను హాస్టల్‌లోనే చదువుకుంటుంది కదా! సో, తనకేం తెలవదు ఇంకా ఇంతవరకు.
ఓకే, డాడీ చూస్తుంటారా మీ రీల్స్?
లేదు లేదు. డ్యాడీకి స్మార్ట్ మొబైల్ కాదు. అది వాడడం రాదు.
ఓకే.
తక్కువ.
సో ఇప్పటివరకు మీరు ఇప్పుడు క్వాలిఫికేషన్ ఏదైతే మీరు కంప్లీట్ చేశారో ఇక్కడ వరకు కూడా ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా?
హ్మ్.
లైక్ మనీ పరంగానే కావచ్చు, లేకపోతే లైఫ్లో ఒక అమ్మాయి చదువుకోవాలి అంటే చాలా మంది వద్దు అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటివి.
హ్మ్. వద్దు అనైతే చెప్పలేదు ఎప్పుడు డ్యాడీ. చదువుకోవాలనే చెప్పారు.
డాడీ అని కాదు, పక్కన వాళ్ళు చాలా మంది ఏంటంటే అమ్మాయి కదా 10th అయిపోతే మ్యారేజ్ చేసేసాయి.
ఆ! అన్నారు. ఇగ డిగ్రీ బేసిక్ కింద డీఎంఎల్‌టీ అయిపోనీకొచ్చింది. ఇక పెళ్లి చేయొచ్చు గానీ అందరొచ్చి అడగడం అలా చేశారు గానీ, మా మమ్మీ ఏం చెప్తది తెలుసా? అది ఇంకా చిన్నపిల్ల దానికేం చేస్తాంలే అని అంటది.
ఓకే. సో అప్పుడు బతికిపోయినా అనుకుంటారేమో అంతే.
ఆ! తనకు చేసుకోవాలనిపిస్తేనే ఆమె చేసుకుంటది. అప్పుడు ఆమె చెప్తే మేము చేపిస్తామని అంటారు అంతే.
ఓకే. సో ఇప్పుడు ఫ్యామిలీ ఇక్కడికి రాకుండా అక్కడే ఉంటున్నారు కదా, మరి మీకు ఎప్పుడు ఫ్యామిలీ పైన హోమ్ సిక్ ఉంటుంది కదా నార్మల్గా అందరికి?
ఉంటది. ఎందుకుండదు? నేనెళ్తా కదా! 1 మంత్‌కి ఒకసారైనా ఎళ్తా.
మీరు వెళ్తారు 1 మంత్ ఒకసారి వెళ్ళిపోతారు.
ఉండనసలు.
ఓకే, మామూలుగా 1 మంత్.
మళ్ళీ మా డ్యాడీ కూడా ఊకోరు. వస్తావా లేదా? ఎన్ని డేస్ ఉంటావు అని అంటారు.
ఓకే, మామూలుగా 1 మంత్లో మనకి మ్యాక్స్ 4 లీవ్స్, లేదా if in case ఏదన్నా ప్రాబ్లమ్ ఉంది అంటే అడిషనల్గా ఒక సిక్ లీవ్ ఉంటుంది, లేదా 5 ఉంటాయి కదా.
ఆ! ఆ! అవును.
మీరు ఎప్పుడు వెళ్తారు హోమ్కి మరి?
నేనెప్పుడు కావాలంటే అప్పుడు ఎళ్తా. అట్లాంటియేం ఉండవు.
అట్లాంటివి ఏమి ఉండవు, మీకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు లీవ్.
లీవ్ పెట్టేస్తా అంతే.
ఓకే, సో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
హైదరాబాద్ దమ్ బిర్యానీ ఇక్కడైతే. ఇంటికాడ ఎక్కువ ఫుడ్ నేను ట్రై చేయలేదు. ఎప్పుడూ అంత తిరగలేదు.
ఓకే ఓకే, కుకింగ్ చేస్తారా పోనీ ఇంట్లో మీరు?
బయటికెళ్ళనీయరని చెప్తున్నా కదా! ఆ! చేస్తా.
ఓకే, మీరు బాగా వండే ఫుడ్ ఏంటి?
బాగా వండేదంటే ఎక్కువ నాకు ఆలు ఫ్రై అంటే చాలా ఇష్టం.
ఓకే.
అది ఎక్కువ చేసుకుంటా.
Okay, favourite colour?
Blue.
Blue. So ఇప్పుడు ఇంకో డౌట్ ఏంటంటే, మీరు నార్మల్గా విలేజ్లో ఉంటారు, విలేజ్లో ఉంటారంటే ఆ వాటర్ పడకనో ఏదో ఒక సమ్ ఇష్యూస్ అయ్యి ఫేసెస్ బ్లాక్ అవ్వడం కానీ లేకపోతే పింపుల్స్ రావడం కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా.
అవుతాయి గదా!
ఇప్పుడు ఆబ్వియస్లీ అమ్మాయిలకు వచ్చే డౌట్స్ మీరేం చెప్తారు వాళ్ళకి?
ఇప్పుడు ఉంది ఉంది.
ఇప్పుడు మీరు ఏమంటారు విలేజ్లో ఉన్నా కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారు లైక్ ఫేసే కానీ ఇట్లాంటివి, So beauty secret?
నేనేం చెప్తా? ఆ! Beauty secret అంటే ఏముండదు. ఎవరైనా ఒక సిటీలో ఉన్నారంటే అక్కడ కల్చర్ దగ్గర ఒకలాగా ఉంటారు, ఇంటికి వెళ్తే నార్మల్గా ఉంటారు, కనీసం దువ్వుకోరు కూడా. నిజం చెప్పాలంటే ఇంటికి వెళ్తే ఆటోమేటిక్గా బ్లాక్ అయిపోతారు.
ఓకే. సో మీరు కూడా అంతేనా?
ఎవరైనా అంతే, నేనని కాదు, నువ్వైనా నేనైనా.
కొంతమందికి వాటర్ పడతాయి, కొంతమందికి పడవు కదా, అట్లా అంటున్నా.
పడవు.
సో మీ స్కిన్ టోన్
మళ్ళీ తర్వాత నార్మల్గా అయితే ఆటోమేటిక్ అయిపోతారు కదా.
సో ఆబ్వియస్లీ ఉంటుంది అది. ఓకే. సో ఇప్పుడు ఇంటి దగ్గర మీరు ఇంటికి వెళ్ళినప్పుడు పెరట్లో మొక్కలు నాటడమే కానీ ఇట్లాంటి అమ్మాయిలు అంటే పూల పిచ్చి బాగుంటుంది ఆబ్వియస్లీ.
ఉంటుంది.
సో మీ ఇంటి దగ్గర మీరు అట్లా ఏమైనా ఉన్నాయా మెమరీస్ మీకు?
మెమరీస్ అంటే నేను మొక్కలు నాటుతాను ఎప్పుడు రెయిన్ సీజన్లో, నాటి వదిలేస్తాం అంతే.
ఓకే.
అవి మేము పట్టించుకోము. మా డాడీ రోజు మోటార్ వేసి బాగా చూసుకుంటాడు పూల మొక్కలు అయితే.
ఓకే. సో ఇంకో డైలాగ్ ఏదైనా గుర్తుందా?
ఒక్క పువ్వు పెట్టాం, చాలా పూసి కింద నేలపాలు కావాలి కానీ ఒక్క ఫ్లవర్ కూడా పెట్టుకోం.
అంతే. పక్కన వాళ్ళకన్నా ఇవ్వచ్చుగా, దేవుడికైనా పెట్టచ్చుగా.
వాళ్ళు వచ్చి ఎప్పుడైనా వస్తారు, ఎవరైనా కోసుకొనికి వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
ఓకే. సో ఇప్పటివరకు మీకు ఎప్పుడన్నా బ్యాడ్ కామెంట్స్ చూసారా మీ ఇన్స్టాలో?
నేనా మరీ అంత
డిలీట్ చేస్తాను అన్నారు కదా, అట్లా ఏమైనా డిలీట్ చేశారా అని?
డిలీట్ చేస్తా అంటే నీ పని నువ్వు చూసుకోపోమా అనే వరకు
దానికి కూడా డిలీటా?
నేనేదో నా ఇష్టంతో పెట్టుకున్నా, నన్ను కూడా
నచ్చలే అది.
నచ్చలే డిలీట్. ఇంకేముందో నాకైతే తెలియదు, నేను ఓపెన్ చేసి చూడలేదు.
డిలీట్ చేసిన తర్వాత ఆ కామెంట్. ఓకే.
అంటే ఎప్పుడు స్టార్టింగ్ వచ్చేటప్పుడు చూస్తాం కదా,
సో ఇప్పుడు మామూలుగా మీరు బయటకు వెళ్ళినప్పుడు మీరు రీల్స్ చేస్తారు కదా, ఆ టైప్లో ఎవరన్నా ఐడెంటిఫై చేస్తారా?
ఎక్కువ వెళ్ళలే కదా, తెలియదు నేను.
అసలు బయటికే వెళ్ళరు కదా.
ఇప్పుడు ఇది మా ఇల్లు అనుకో, ఒక 400 మీటర్స్లో వర్క్ అక్కడ ఉంది. ఆ గ్యాప్లో పెద్దగా ఎవరు ఉండరు జనాలు, సో వెళ్ళిపోతా వస్తా అంతే.
అంతే. సో చాలామంది మీ వాయిస్ బాగుంటుంది అని అంటారు కదా, మీకు ఏమైనా సాంగ్స్ వచ్చా?
సాంగ్స్ అంటే అట్లా ఏం రాలేదు,
ఏదైనా ఒక సాంగ్ పాడితే మీ వాయిస్ బాగుంటుంది కదా, ఇంప్రెస్ అయిపోతారు కాసేపు.
లేదు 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 అట్లా ఏం రాలేదు. ఏమో డబ్బింగ్ చెప్తారా అట్లా అని అడిగారు, యాక్టింగ్ చేస్తారా
మరి ఒక మంచి డైలాగ్ చెప్పొచ్చు కదా మీ వాయిస్తో.
ఎప్పుడు
ఇప్పుడు ఒక మంచి డైలాగ్,
మంచి డైలాగ్ అంటే ఏం లేదు.
మీ ఓన్ కాకపోయినా మూవీ డైలాగ్ అయినా పర్లేదు ఒకటి.
లేదు, మూవీస్ తక్కువ చూస్తా.
ఇప్పుడు వాయిస్ వింటుంటారు కదా మీది, ఏ హీరోయిన్ లాగా ఉంది అంటారు మీ వాయిస్?
వింటా.
చాలా మంది సమంత వాయిస్ ఈజీ గుర్తుపట్టేస్తూ ఉంటారు, అట్లా సమ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా కేటగిరీస్ అందులో. సో మీ వాయిస్ వినగానే చాలా మంది మీకు సజెస్ట్ చేసే నేమ్ ఏంటి హీరోయిన్?
నాకైతే ఎవరు సజెస్ట్ చేయలేదు, అంటే చూడలేదు ఫస్ట్, నేను అంత అబ్జర్వ్ చేయలేదు.
ఓకే.
నేను స్టార్ట్ చేసి ఎంత 1 మంత్ అవుతుందేమో అంతే.
1 మంతేనా?
అంతే.
1 మంత్లో రీచ్ బాగా వచ్చింది కదా మీకు.
1 మంత్ నుంచే బాగా వ్యూస్ వచ్చినాయి. అంతకుముందు చేసినా కానీ అంత ఏం లేదు.
సో ఇన్స్టాలో చాలా మంది ట్రోల్స్ చేస్తుంటారు కదా,
అట్లేం తగలలేదు నాకు.
ఇన్ కేసు మీ వీడియో అక్కడ దాకా వస్తే పరిస్థితి ఏంటి?
వాళ్ళు ట్రోలింగ్ చేయడానికైనా అందులో అంత వల్గర్ ఏముంది?
వల్గర్గా లేకపోయినా ఈ రోజుల్లో ట్రోల్స్ చేస్తున్నారుగా.
చేస్తే చేసుకొని అందులో మనం పాజిటివ్గా తీసుకోవాలి కానీ అనుకున్న దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్ వదిలేయాలి.
అంతే, అది కూడా కాంట్రవర్సరీ అనుకోరు కదా. ఓకే
That's it.
okay. So ఇన్ని రీల్స్ చేసినా ఇంత వాయిస్ బాగుంది అని ఇంతమంది కామెంట్స్ పెడుతున్నా మీకు ఒక్కరు కూడా ప్రపోజ్ చేయలేదా అని చెప్పి ఒక డౌట్ కామన్గా ఉంటుంది కదా. సో ఇన్స్టాలో ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి మీకు?
ఇన్స్టాలో వస్తుంటాయి, అది సోషల్ మీడియా అంటే అది ఆన్లైన్ లవ్.
వస్తుంటాయి.
సో వద్దు, నమ్మకం లేదు నాకు.
ఆన్లైన్ నంబర్ అయితే మీరు
వద్దమ్మా వద్దు.
ఇన్బాక్స్ ఓపెన్ చేసి చూసుకుంటారా మీరు మెసేజెస్ అన్ని?
చూస్తా ఎప్పుడు నాకు ఈవినింగ్ టైంలో అప్పుడప్పుడు చూస్తా.
అప్పుడప్పుడు చూస్తుంటారు. అందులో మీకు ఒక ఏమంటారు ప్రపోజల్స్ కానీ లేకపోతే ఏదైనా చెప్పినప్పుడు చూసి బాగా నవ్వుకున్న కామెంట్ ఏదైనా ఉందా మీకు అట్లా?
నవ్వుకున్నదంటే ఉంది, అది గుర్తులేదు.
ఓకే, ఉంది అని గుర్తులేదు. ఓకే. సో ఇప్పుడు ఊర్లో ఉంటారు కదా, పల్లెటూర్లలో మీకు ఇష్టమైనవి ఏంటి? ఇప్పుడు పల్లెటూరు అనగానే చాలా మందికి ఫ్లవర్స్ నాటడము లేకపోతే క్లైమేట్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లా మీకు పల్లెటూరు అనగానే గుర్తొచ్చేవి?
ఇష్టమైనది ఏంటంటే ఈవినింగ్ టైంలో అట్లా చేనులో తిరగాలి, బాగుంటుంది. మా ఇంటి ముందే చేనులు పొలాలు కాబట్టి నేచర్ బాగుంటుంది.
ఓకే. సో ఇప్పుడు మీ ఫైనల్ డెస్టినేషన్ అని అనుకున్నారు కదా, ఇప్పుడు ఇన్స్టా స్టార్ట్ చేశారు కదా, ఇన్స్టాలో ఎక్కడి వరకు ఫాలోవర్స్ రావాలని మీరు అనుకుంటున్నారు?
అవును,
ఎంత రీచ్ అవ్వాలి అనుకుంటున్నారు? మీ టార్గెట్ ఏమైనా ఉందా అట్లా?
టార్గెట్ ఏం లేదు, వాళ్ళు నన్ను ఇష్టపడే దాన్ని బట్టి ఉంటుంది, అంతే
ఓకే. సో ఫేమస్ అవ్వాలి ఈ థాట్ అయితే లేదు కానీ జస్ట్ స్టార్ట్ చేశారు.
అంతే.
ఓకే. ఫ్యూచర్లో ఇప్పుడు మీరు డైలాగ్స్ చెప్తుంటారు కదా, ఏ కేటగిరీ వైజ్గా చెప్తూ ఉంటారు?
అవును,
ఆల్ కేటగిరీ మిక్స్ చేస్తారా?
ఎక్కువ అయితే నాకు మోటివేషన్ అనేది ఇష్టం.
ఎందుకని?
నార్మల్గా జరిగే సిచ్యువేషన్ చెప్తేనే జనాలు ఆకట్టుకుంటారు. వాళ్ళు ఎక్కువ ఫెయిల్ అయిన వాళ్ళే ఉన్నారు కానీ సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, చాలా రేర్గా ఉంటారు.
ఇప్పుడు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు కదా అంటే మీరు ఫెయిల్ అని అడుగుతారు ఒక డౌట్.
అది కూడా
ఆబ్వియస్లీ అడుగుతారు.
అడుగుతున్నారు కానీ దాన్ని నేనేమని చెప్తున్నా, నేను ఫెయిల్ అయిన అది చెప్పేదాన్ని బట్టి అంటే ఎక్స్ప్రెషన్స్తో చెప్తున్నా. సో దానికి వాళ్ళు నన్ను అలా అడుగుతున్నారు,
ఎక్స్ప్రెషన్స్తో చెప్పేస్తుందంట అప్పుడే. అయితే అందులో ఉన్నారు అన్నట్టు లేరన్నట్టు క్లారిటీ కూడా కావాలి
అందరూ అలానే అడుగుతున్నారు. మా ఫ్రెండ్స్ కూడా ఏంటి అలా చెప్తున్నావు అని అంటే ఏదో చెప్పాలనిపించింది అట్లా మామూలుగా చెప్పానే దాన్నే చెప్పుకుంటే అందరూ అలానే అడుగుతున్నారని అట్లా మామూలుగా ఫ్రెండ్స్కి చెప్పారు.
అంతే. ఓకే. లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
పైసలు పావులు కక్కేది రాదు,
వేస్ట్ ఆఫ్ టైం
ఏ వద్దు లవ్ అంత వేస్ట్.
అంతే. ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ చాలా బెస్ట్
బెస్ట్. మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో.
అంటే ఉన్నారు. ఫ్రెండ్స్ అంటే ఒకరే ఒక బెస్ట్ ఫ్రెండ్లా ఉండాలి. మరి నలుగురు ఐదుగురు అంటే ఉంటుంది, ట్రూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. కొందరు అంతవరకే ఉంటారు. నువ్వు బాగుపడ్డావంటే నీతో ఉంటారు, నువ్వు చెడిపోయినవరా అంటే నీతో ఉంటారా? ఉండరు కదా.
సో అట్లా మీ లైఫ్లో
ఎవరో ఒకరే ఉంటారు, మనం కష్టంలో ఉన్నా సంతోషంలో ఉన్నా ఒకరు ఉంటారు.
మనతో ఉండేవాళ్ళు. సో మీ లైఫ్లో అట్లా ఎవరున్నారు ఫ్రెండ్స్లో?
నాకు ఒక్కటే ఫ్రెండ్ ఉంది నా ఇంటర్ నుంచి, అనుష అని అమ్మాయి.
ఓకే. సో తను మీతో అన్ని షేర్ చేసుకుంటుంది.
అన్ని షేర్, దానికి మ్యారేజ్ అయిపోయింది. ఇప్పుడు అంత కాంటాక్ట్లో లేను, కానీ ఎప్పటికైనా తనే అని చెప్తా.
అయ్యో. ఓకే. సో ఇప్పుడు కొత్త ఫ్రెండ్స్ వచ్చి ఉంటారు కదా ఆబ్వియస్లీ, బట్ అంత కనెక్ట్ అయి ఉండరేమో.
వచ్చారు. అంత కనెక్ట్ లేదు, ఏదైనా వర్క్ పర్పస్ ఆడి వరకే అంతవరకే అన్నట్టుగానే, అంత క్లోజ్ అయితే లేదు.
ఓకే. సో ఇప్పుడు ఈ వీడియో అయిపోయాక మమ్మీ వాళ్ళు కూడా చూస్తారు కదా మీ ఇంటర్వ్యూ. సో మీ మమ్మీ వాళ్ళకి, మీ సిస్టరే కానీ బ్రదరే కానీ వీళ్ళకి ఫైనల్గా చెప్పాలంటే ఏం చెప్తావు?
చూస్తారు. ఏం చెప్తా,
వాళ్ళ మీద లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేస్తావు? ఇంతవరకు ఇన్స్టాగ్రామ్లో లవ్ పెళ్లి వాళ్ళు ఉండరని చెప్పి డైలాగులు చెప్పినావు కదా, ఇప్పుడు ఫ్యామిలీ మీద చెప్పాలి.
ఫ్యామిలీ ఏంటి,
ఫ్యామిలీ మీద మీ లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి.
వాళ్ళంతా లవ్ చూపిస్తారు. లవ్ చూపెట్టేదంటే మన పేరెంట్సే, ఇంకా వేరే వాళ్ళు చూపెట్టే దాంట్లో ట్రూ ఉండదు.
ఓకే.
అది మాత్రం నిజం.
ఓకే, ఫ్యామిలీని మించిన లవ్ ఇంకెక్కడ ఉండదు అంటారు.
ఉండదు.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక డైలాగ్ చెప్పి ఎండ్ చేసేద్దాం. ఏదైనా ఒక డైలాగ్.
ఏం డైలాగ్ చెప్పాలి?
మీ వాయిస్ బాగుందని అందరూ అంటున్నారు, మరి మాట్లాడాలి కదా మీరు.
సరే సరే, ఏం లేదు, డాడీ మీద చెప్తున్నా. మన డాడీ ఏంటి, చిన్నప్పటి మన చిటికెన వేలు బట్టి నడిపిస్తాడు.
ఓకే
దానికి మనం ఏం చేస్తాం? చెప్పాలన్నా వద్దా ఈ డైలాగ్, కానీ నేను మొన్ననే ప్రిపేర్ అయినా.
ఓకే
నేను చెప్పను, మన పేరెంట్సే మనల్ని బాగా చూసుకుంటారు, వేరే వాళ్ళైతే వచ్చి అయితే చూడరు. నువ్వు లవ్ చేసిన వాళ్ళు కూడా వచ్చి నీకు సపోర్ట్ అనేది ఉండదు. ఏదన్నా అయితే అవసరం లేదు అన్నట్టే వెళ్ళిపోతారు. అదే మన డాడీ మమ్మీ అయితే దగ్గర తీసుకునేది ఎవరు, మన పేరెంట్సే కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ ఫ్యామిలీని ఇష్టపడాలి. ఈ లవ్ గివ్ ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు నేను ఇది చెప్తే కొందరు యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు, కానీ చెప్పేదైతే ఇది.
ఓకే. సాడ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా మీ లైఫ్లో?
సాడ్ మూమెంట్స్ అంటే ఫ్యామిలీ పరంగా ఉన్నాయి.
ఫ్యామిలీ పరంగా ఉన్నాయి అంటే ఏ టైప్ ఆఫ్?
చాలా. ఏ టైప్ ఆఫ్ అంటే కరోనా టైంలో అనుకుంటా, అప్పుడు ఫార్మింగ్ అని చెప్పాంగా, మిర్చి వేస్తాం. అప్పుడు అన్ని చేనులన్నీ చనిపోయాయి, మాది కూడా చనిపోయింది వైరస్ వచ్చి.
అయ్యో.
చాలా లో అంటే చాలా లో అయిపోయాను. ఒక మమ్మీ పర్సనల్గా నాతో చెప్పుకుంటూ ఒకరోజు ఏడ్చింది ఆ సిచ్యువేషన్.
ఓకే.
డాడీ కూడా చాలా ఉంటాయి, అందరికీ ఉంటాయి, మాకనే కాదు. ఆ టైంలో చాలా సఫర్ అయినాం.
Okay. So happiest moment
Happiest moment అంటే
మీ లైఫ్ మొత్తంలో ఇప్పటివరకు గుర్తుండిపోయే రోజు ఇది నా లైఫ్లో అనుకున్న రోజు?
అట్లనేం లేదు, ఎక్కువ డాడీతోనే ఎక్కువ హ్యాపీయెస్ట్ మూమెంట్లు అంటే.
ఫ్యామిలీతో ఉన్నప్పుడే బెస్ట్ మూమెంట్స్, ఇంకా అప్పుడే హ్యాపీయెస్ట్ అంటారా?
అంతే.
ఓకే, thank you అండి, thank you so much.
Promotions కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.